Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, office assistant ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ ఉద్యోగాలన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట. కేవలం 10th class అర్హతతో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో 10th class అభ్యర్థులకి నోటిఫికేషన్ ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అలాగనే క్లియర్గా చెప్పుకోవాలంటే ఈ ఉద్యోగాలు వచ్చేసి శాలరీ ఎక్కువ, టెన్షన్ తక్కువ ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. అలాగనే ఒకవేళ సెలెక్ట్ అయినట్లయితే మన సొంత రాష్ట్రంలో ఉద్యోగం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన సొంత రాష్ట్రంలోనే కూడా ఎగ్జామ్ కూడా రాసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సంబంధించినటువంటి అందరు అభ్యర్థులు కూడా అన్ని జిల్లాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నోటిఫికేషన్ ద్వారా ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తున్నాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి రిలీజ్ కావడం అయితే జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల వారీగా కూడా వేకెన్సీస్ ఇక్కడ మనకు ప్రొవైడ్ చేశారు. టోటల్గా మనకి 37 ప్లేసుల్లో వేకెన్సీస్ అనేది ఫిల్ చేస్తున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కనుక చూసినట్లయితే హైదరాబాద్లో 6 వేకెన్సీస్ని, విజయవాడలో 3 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. కేటగిరీ వారీగా కూడా వేకెన్సీస్ని మనకి ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేశారు. నోటిఫికేషన్ చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా 362 ఖాళీలను అయితే ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అలానే ఈ ఉద్యోగాలకు సంబంధించి క్లాసిఫికేషన్ కనుక మనం చూసినట్లయితే గ్రూప్ సి ఉద్యోగాలు అనమాట, నాన్ గెజిటెడ్ నాన్ మినిస్ట్రియల్ ఉద్యోగాలు అనమాట. లెవెల్ 1 కింద 18,000 రూపాయల నుంచి 56,900 రూపాయలు కూడా శాలరీ మెన్షన్ చేశారు. ఒకవేళ ఈ ఉద్యోగాలు కనుక మీరు సెలెక్ట్ అయినట్లయితే స్టార్టింగ్ శాలరీ 35,000 రూపాయలకు పైగా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్ వచ్చేసి కేవలం మెట్రికులేషన్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అడిగారు. అంటే 10th class qualification ఉంటే సరిపోతుందన్నమాట. 10th class అర్హతతోనే ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, అది కూడా స్టార్టింగ్ శాలరీ 35,000 రూపాయలకు పైగా. ఇటువంటి అవకాశం మరలా రాదు కాబట్టి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే తప్పకుండా అప్లై చేసి ఒక ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగం సాధించే ప్రయత్నం చేయవచ్చు. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. వీడియోస్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు. లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా ఈ యొక్క వీడియోని అటాచ్ చేస్తాను. ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట. So thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice.